హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు Ratnasri హిందూ సేవా సమాజ్ మీ ముందుకు అతి రహస్యమైన రతి సుందరి యోగిని మహామంత్రమును మీ ముందుకు తీసుకుని వస్తుంది. ఈ మంత్రము యౌవనాన్ని తిరిగి తెస్తుంది, ప్రేమ విజయమును కల్పిస్తుంది, సంపద, ఆకర్షణ, సమాజంలో గౌరవం మరియు గృహస్థ ధర్మంలో వస్తున్న సకల ఆవశ్యకతలను అతి సునాయాసంగా తీర్చగల మహాశక్తివంతమైన రతి సుందరి యోగిని మంత్రం ఇప్పుడు చెప్పుకుందాం. ఈ మంత్రము శుభతిథి అందు, పర్వదినముల యందు, పంచమి, దశమి, పూర్ణిమ, శుక్లపక్షమందు ప్రారంభించుకోవచ్చు, లేదా శుక్రవారము ఈ మంత్రమును ప్రారంభించుకోవచ్చు. ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ ఆచరిస్తూ జపం చేయవలసి ఉంటుంది. తెలుపు మరియు లేత రంగు వస్త్రములు ధరించి ఎర్రని ఆసనం వేసుకుని ఉత్తర అభిముఖంగాను లేక తూర్పు అభిముఖంగాను కూర్చొని ఈ మంత్రము జపించవలసి ఉంటుంది. ఈ మంత్రము యోగిని శక్తి యొక్క మంత్రము కాబట్టి ఈ మంత్రము కూడా దిగ్బంధన చేయవలసి ఉంటుంది. దిగ్బంధన చేసుకొని తర్వాత మనం మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము గురువు వద్ద నుండి తీసుకుని వెళ్తే చాలా మంచిది. ఈ మంత్రము విశేషమైన ఫలితములు, ఆనందము, ప్రేమ విజయము, యవ్వనము, భౌతిక ఆనందములు, మానసిక ప్రశాంతత, భావోద్వేగ సమతుల్యత చేకూర్చగలదు. ఈ మంత్రం చేసేటప్పుడు ఏకభోక్తం అనగా మధ్యాహ్నమే భోజనం చేస్తూ పాలు, పండ్లు ఆహారంగా ఉదయం పూట తీసుకొని రాత్రిపూట అల్పాహారంను తీసుకొని చేయవలసి ఉంటుంది. పసుపు కుంకుమ సమర్పణ చేస్తూ పళ్ళను, జీడిపప్పు, బాదాం, యాపిల్ ఇటువంటి మధురమైన ఫలములను దేవతకు ప్రసాదంగా నివేదన చేయవలసి ఉంటుంది. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల వరకు ఈ మంత్ర జపం చేయవచ్చు. ఈ మంత్రము ఇరవై రెండు రోజులు, రోజుకి ఉదయం పూట ఇరవై రెండు మాలలు, సాయంత్రం పదకొండు మాలలు జపం చేయవలసి ఉంటుంది. ఇరవై రెండు రోజులు జపం పూర్తి చేసుకున్న తర్వాత మరల వారం రోజులు పూర్తిగా విశ్రాంతి తీసుకొని మీరు మరల రాత్రి తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటలలోగా జపం చేయగలిగితే అప్పుడు ఇరవై రెండు మాలలు చేయవలసి ఉంటుంది. అష్టదిగ్బంధన తప్పనిసరి చేయవలసి ఉంటుంది. అలా చేస్తే రతి సుందరి యోగిని మీకు దర్శనం ఇవ్వగలదు. లేదు యవ్వనంని పెంపొందించుకుంటాం, ప్రేమలో విజయములు సాధించుకుంటాం, మన మనస్కామ్యములన్నీ తీర్చుకుంటాం అంటే ముందు చెప్పిన విధానాలన్నీ, మనకు కావలసిన ఆవశ్యకతలన్నీ, మనం ముందు చెప్పినవన్నీ మనస్కామ్యములను తీర్చుకుంటాం అనుకున్న వాళ్ళు ముందు చెప్పే విధంగా ఇరవై రెండు రోజులు జపం పూర్తి చేసుకోని రతి సుందరి యోగిని యొక్క అనుగ్రహంతో సకలము పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా దిగ్బంధన మంత్రము. ఓం హ్రీం క్లీం దిశాభ్యో దిగ్బంధనాయ నమః. మంత్రం మరోసారి, ఓం హ్రీం క్లీం దిశాభ్యో దిగ్బంధనాయ నమః. మంత్రం మరోసారి, ఓం హ్రీం క్లీం దిశాభ్యో దిగ్బంధనాయ నమః.
చాలా ప్రసంగాల్లో చెప్పుకున్నట్టుగా ఈ మంత్రం కూడా ముప్పై మూడు సార్లు చెప్పవలసి ఉంటుంది. డిస్ప్లేలో చూపించిన యంత్రమును మధ్యలో ముందుగా దేవతను పూజించి, అనగా ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత పీఠమును అమర్చి ఎర్రని వస్త్రమును పరిచి దానిపై యంత్రమును వేసి ఆ యంత్ర మధ్యలో దేవతను పూజించి ఆహ్వానం చెప్పి షోడశోపచార పూజ తప్పనిసరి చేయవలసి ఉంటుంది. లేదా పంచపూజలు చేయాలి. పంచపూజలు చేసిన తర్వాత తూర్పు దిశకు మూడు సార్లు, ఆగ్నేయ దిశకు మూడు సార్లు, దక్షిణ దిశకు మూడు సార్లు, ఈ వరుస క్రమంలో ఎనిమిది దిశలకు చెప్పి ఊర్ధ్వ అదో అని చెప్పి మొత్తం పది సార్లు మూడేసి సార్లు ఈ మంత్రం చెప్పిన తర్వాత కొంచెం అక్షతలు పట్టుకొని ఇదే మంత్రం మరల మూడు సార్లు చెప్పి మనపై చల్లుకొని తర్వాత ఈ మంత్రం ఎందుకోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ రతిసుందరి యోగిని మంత్రస్య మహాదేవ ఋషి గాయత్రి ఛందః రతిసుందరి యోగిని దేవత క్లీం బీజం స్వాహ శక్తి రతిసుందరి యోగిని మంత్ర జపే వినియోగ అని వినియోగం చెప్పుకున్న తర్వాత ప్రత్యక్షంగా మాలను తీసి జపం చేసుకోవచ్చు. రక్త చందనపు మాల, తెల్ల చందనపు మాల, రుద్రాక్ష మాల, ఎర్రని హకిక్ మాల శ్రేయోదాయకము. ఈ మంత్రము చేసేటప్పుడు ఈ మంత్రం ఏ గురువు ద్వారా పొంది ఉన్నారో ఆ గురువుని పదహారు సార్లు మననం చేసుకుని మంత్రం జపం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మంత్రము. ఓం హ్రీం క్లీం సురసుందరి యోగినేశ్వరి అగచ్చ అగచ్చ స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం క్లీం సురసుందరి యోగినేశ్వరి అగచ్చ అగచ్చ స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం క్లీం సురసుందరి యోగినేశ్వరి అగచ్చ అగచ్చ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, యవ్వనమును పెంపొందించుకోవాలంటే, అంటే వృద్ధాప్యమును తగ్గించుకోవాలంటే ఈ మంత్రము అతి విశేషంగా పనిచేస్తుంది. పురుషులు శనగపిండి, చందనము మరియు కొంచెము పచ్చకర్పూరము కల్వంగా తయారు చేసి ఎదురుగా ఉంచుకొని అదే సమయంలో రతిలో ఆనందము పొందాలన్నా, మీరు రతి చేసే స్త్రీ మీకు వశమై ఉండాలన్నా శృంగార తైలము ఎదురుగా ఉంచుకొని ఈ సాధన చేస్తే ఆ తైలము ఆ కల్వము వంద రెట్లు వేగంగా పనిచేస్తాయి. అదే ప్రకారంగా శృంగార చూర్ణం తయారు చేసుకుని ఎదురుగా ఉంచి ఈ జపం పూర్తి చేస్తే తర్వాత శృంగార చూర్ణం గాని, శృంగార తైలము గాని, లేక శనగపిండి, చందనము, పచ్చకర్పూరము కలుపబడిన కల్వము గాని ఎదురుగా ఉంచి జపం చేయడం వలన అవి వంద రెట్లు పని చేస్తాయి. కాగా ఈ మంత్రము శృంగార తైలమునకు, శృంగార చూర్ణమునకు చాలా విశేషంగా పనిచేస్తుంది. మనం ఏదైతే చందనము, శనగపిండి, పచ్చకర్పూరము పెట్టుకుని ఉన్నామో అది రాత్రి వేళ శరీరమంతా లేపనము చేస్తూ గట్టిగా మర్దన చేస్తూ పడుకొని తెల్లారుగానే స్నానం చేస్తూ ఉంటే శరీరం యొక్క ఛాయ పెరుగుతూ ఉంటుంది. అదే ప్రకారంగా అదే చూర్ణము ముఖమునకు రాసే ముందు ఫేస్ వాష్ తో ముఖాన్ని కడుక్కొని ఈ చూర్ణము అప్లై చేసుకొని పడుకుంటే రోజు రోజుకి మన ముఖంలో ఆకర్షణ పెరుగుతూ ఉంటుంది. శృంగార చూర్ణము, శృంగార తైలము మన ముందుంచుకొని జపం పూర్తి చేసుకున్న తర్వాత శృంగార చూర్ణము తింటూ రాత్రివేళ కొంచెం తీసుకుంటూ పాలు తాగి రతి చేస్తే మీ దంపతులు రతి మన్మధులను తలపిస్తారు. శృంగార తైలము పూజ అందు ఉంచి తర్వాత పురుషాంగమునకు లేపనము చేసుకుని రతి చేయడం వలన అతి వినోదకరమైన రతి సంయోగము చేయగలరు. ఈ రతి సుందరి యోగిని దాంపత్య జీవనమునకు ఒక ప్రత్యేక దేవతనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఇతర విషయములకు మీరు మాతో ప్రత్యక్షంగానే సంప్రదించగలరు. ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా ఈ విషయములు తెలియజేయబడవు. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే ఒకే భర్తతో ఉన్న స్త్రీ జీవితంలో పరపురుషుని తాకని స్త్రీ పురుషుని వలె సకలము చేయగలదు. పురుషునికి ఎన్ని అర్హతలు ఉన్నాయో ఆ స్త్రీమూర్తికి అన్ని అర్హతలు ఉంటాయి. ఒకవేళ ఆమె శరీరము భ్రష్టు పట్టినా లేక కల్మషము చెందిన దేహశుద్ధి, అంగశుద్ధి చేసుకోవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకొని ఇటువంటి మహత్తరమైన యోగములు చేయడం వలన విశేషమైన ఫలితములు పొందగలం. కేవలం బుల్లెట్ మన ముందు ఉన్నంత మాత్రమున మూడు వందల స్పీడ్ వెళ్ళలేం కదా, అది వినియోగించడం కూడా తెలిసి ఉండాలి. అదే ప్రకారంగా మహత్తరమైన మంత్రములు, విశేష ఫలితములు ఇచ్చే మంత్రములు మన ముందు ఉంటే చాలదు. వాటి యొక్క అవగాహన పెంచుకొని వాటిని వాడాలి, వాటిని అనుభవించాలి అనే ఆతృత, ఆశ ఉన్నవారే వీటిపై మక్కువ చూపిస్తూ విశేషంగా కృషి చేసి దీర్ఘకాలిక ఉన్నతమైన ఫలితములు పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని సుఖభోగములతో ఆనందకరమైన జీవితమును కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడమే మన బాధ్యతగా తలనెత్తుకుంటూ మనం పది మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.